ఓట్లు చాలా కీలకం ఎవరికైనా సరే. అది ఆలస్యంగా తెలిసి వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోయిన తర్వాత అంటే మేబీ తెలిసి వచ్చిందేమో, మద్యపాన నిషేధం నచ్చలేదేమో, మందుబాబులందరూ గంపగుత్తుగా కూటమికి ఓట్లు వేసేసారేమో. మందుబాబుల సంఖ్య ఎక్కువే ఉంటుంది, కులాలకు మతాలకు ఏజ్కు వయసుకు అతీతంగా ఉంటారు. ఎందుకంటే మందు తక్కువ రేటుకి కావాలి, మందు మంచి బ్రాండ్లు కావాలి, ఎప్పుడు మేము మందు తాగి నాశనం అయిపోవాలి, అది జగన్ ఉంటే సాధ్యం కావట్లేదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అది సాధ్యం అవుద్ది అనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జగన్కి వ్యతిరేకంగానే ఓటేస్తారు, అందులో నో డౌట్. అయితే ఆ వచ్చిన ఓటుని పదిలిపరచుకోవాలి. అందుకే తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ మద్యపాన నిషేధం వల్ల మద్యం ద్వారా దాదాపు ఒక 25 ఏళ్లకు సరిపడే వచ్చే ఆదాయానికి గండి కొట్టారు అనేది. ఒక 25 ఏళ్ల వరకు మద్యపానం ద్వారా వచ్చే ఆదాయానికి మద్యపాన నిషేధం ద్వారా గండి కొట్టేశారట. అంటే అంత లాస్.